నూనె నూనె ప్యాకెట్ అయిపోతుంది.
అత్తమ్మ లేవా? మొన్నటి ఏం లేవా? ఒక ప్యాకెట్ తెస్తే అయిపోతుంది.
హాయ్ అండి, welcome back to our channel. అందరిలో ఉన్నారు, బాగున్నారా? మేమైతే మస్తున్నాం.
చెప్పు, వాళ్ళకన్నా అడుగుతావు.
ఈరోజు అయితే వంట చేస్తున్నాం. ఏడంటే మా కన్నడ పక్కల ఇంటికాడ.
పాతింట్లో.
పాతింట్లో. ఈ ఎందుకు చేస్తున్నాం ఏం కదా అని బాగా చెప్తాడు, నేను చెప్పొద్దు.
చెప్తానా?
చెప్పు అసలు ఎందుకు వంట చేస్తున్నాం?
మర్చిపోయినట్టుంది అది, లేక నాకు చెప్తున్నాను ఏంటండి, చెప్పు మరి.
అయితే ఈరోజు మా మామయ్య అయితే మనం పూజ పెట్టినాం కదా, కానీ ఈరోజు తిథిని బట్టి సంవత్సరికం పెట్టాలి లెక్క ప్రకారము.
ఇది
మన 10 తారీఖు కాబట్టి భక్తులందరూ చనిపోయిన డేట్ రోజు పూజ చేసారు. మేమైతే మా మామయ్య చనిపోయినాక నెల నెల కూడా తిథిని బట్టి పెట్టినాం. నెల మష్క అంట కదా, సంవత్సరికం కూడా తిథిని బట్టి పెట్టినాము. ఇక తిథిని బట్టి పెట్టినాము, ప్రతి ఇయర్ తిథిని బట్టి పెట్టాలి. ఇది రెండో సంవత్సరం అనమాట. డేట్ మట్టి అయితే మొన్ననే అయిపోయింది. తిథి ప్రకారం అయితే ఈరోజు మంగళవారం వచ్చింది. దానికి దీనికి సోమవారం అయితే రేపు ఉంది.
ఇవాళ సోమవారం కదా.
రేపు మంగళవారం అని చెప్పి ఈరోజు పెట్టుకుంటున్నాం.
రేయ్!
అంటే 2 సంవత్సరాల మార్షికం ఇది అట్లా. అందుకే ఇక్కడ కలిసి పెట్టుకుందామని చెప్పి, ఇక ఓలాలు పెట్టుకుంటే ఆడ ఈడ అవుతుంది కాబట్టి కలిసి పెట్టుకుందామని చెప్పి ఇక్కడికి వచ్చి వంట చేసి మా మామయ్య కదామని చెప్పి అట్లా.
పాతింట్లో.
ఇక మా పెద్దక్క ఉంటాడు, మా పెద్దక్క అయితే ఆడ బేబీ వెళ్ళేటట్టు రాలేదు అట్లా. వాళ్ళు ఆడ తూపాలు ఉంటారు, రాలేదు. ఇక ఉన్న వాళ్ళ మేము మా అత్తమ్మ మేము కలిసి పెడుతున్నాం ఇక.
అట్లా.
అంతే.
వంట వండుతుంది ఇప్పుడైతే. ఏం చేస్తుంది అసలు?
బిర్యానీ పోస్ట్ చెప్తాను. నీళ్ళ కాదు, బిర్యానీలు కడిగింది అన్న పోస్ట్ చేసి అలా వాళ్ళు వేసిరే.
ఓకే.
ఇక అత్తమ్మ కాదు, సంచి ఉంది అత్తమ్మ.
డబ్బు తెచ్చుకుంటుంది.
ఒకరు చూడవు.
అయితే ఏడుందో చెప్పుకుంటా.
నేను చెప్పేది ఇక. మిర్చి వేస్తున్నా, కొంచెం పిండి.
మంచిగా లేదు కానీ అది
ఇగో కొంచెం ఇగో మిర్చి కూడా తీస్తుంది మాకు.
బాగా వస్తుందంట, ఫోన్ చేసి
ఇప్పుడు నాకు లేదు.
ఫోటో వీడియో మరి.
అన్నకు చెయ్యి ఫస్ట్, అన్నకు చెయ్యి.
ఇగో మిర్చిలు తీస్తుంది.
అన్నగా
మా చిన్నోని కారం అవుతుందని చెప్పి పాపం.
ఏంది?
అన్నకు చెయ్యి ఫోను.
ఈయనేమో అంటే మా చిన్న పట్టుకుంటున్నా, అటు ఇటు తిరుగుతుండు ఇక.
ఎవరు?
నువ్వే.
దొరికింది పైన వస్తున్నారు.
చేయన్న రొట్టెలు కొట్టాలి.
వచ్చే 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 వచ్చే.
ఏడే?
తర్వాత లేదు మరి.
ఆడనే ఉన్నాడు కర్ర. ఏయ్.
చేసుకున్నామా రొట్టెలు?
చేసుకున్నా.
అర్ధాస్ రొట్టెలు చేసుకున్నావా?
ఏం రొట్టెలు?
మొక్కజొన్న రొట్టెలు.
ఏమండి, మొక్కజొన్న రొట్టెలు అంటే వస్తుందిరా
మంచిలో
తింటావా?
అమ్మి.
తింటాడు ఒకటి. తింటే తింటాడు ఒకటి.
నేను మొక్కజొన్న రొట్టెలు తినే కాయ వేసుకుని తింటా. ఉడికే తినబుద్ది కదా నాకు.
మా పప్పు మనిషి.
మటన్ చికెన్ అయితే ఇంకా తినబుద్ధి అయితే. ఏయ్!
సోమవారం.
ఏంటి ఏంటి తినరు?
సోమవారం ఏమో మటన్ చికెన్.
ఏం మళ్ళీ స్టార్ట్ అయ్యి వదినే మారుతి కొలుసుకున్నాడు ఇక. మంగళవారం వాళ్ళు తినరు.
మంగళవారం ఉన్నోళ్ళు, మంగళవారం తిననోళ్ళు వాళ్ళ గురించి అంటున్నా నేను, నా గురించి కాదు.
సెల్ఫీలు పెట్టించుకోవాలి, సెల్ఫీలు పెట్టించుకోవాలి.
అవి అయిపోయినాయి. ఈ పొంగలేదు, మధ్యలో పొంగలేదు, పొంగలేదు, పొంగలేదు. ఇది నూనె కాగముందుకు వేసిన. ఇగో గిది ఎట్ట వచ్చింది చూడు. నూనె కాగినాక వేసిన. ఇది ఎట్ట వచ్చింది?
అది నేను లేకముందు వేసింది.
ఆ?
అది నేను లేకముందు వేసింది.
నువ్వు అంటే నువ్వు వంట వంగుతున్నాయా?
ఆ.
అమ్మా, మా అక్కనేమో ఏం పిండి రొట్టె వేస్తుంది. ఏం పిండి రొట్టెలు అంటే మక్క పిండి, ఇంకేంటి?
ఆ. ఆ, ఏముంది?
This one ఇక అయిపోయినాయి. అయ్యో పొంగింది. దాచిన ఇగో మర్చిపో. ఏంటిదే? ఏంటిది?
ఫోన్ ఉన్నదా చేతిలో?
ఉన్నది.
అయ్యా అనే వరకల్లా నీ మొగుడు మరి వచ్చిందన్న.
ఎందుకని నేను అయ్యో అని అసలు ఏమలేను.
ఇప్పుడు అంటే కదా.
నీళ్ళు పెట్టలేదన్న.
గదానికి అంటే నీ మొగుడు ఏమైందో నా పెళ్ళాం ఏమో బాధపడుతున్నాను.
మొక్కజొన్న రొట్టె వేస్తున్నా. ఎన్నేళ్ళ కంటే 9 ఏళ్ళకి వేస్తున్నా. ఆ పిండి రొట్టె అయితే వేసినా, ఈ పిండి రొట్టె వేయలే. ఇది మా అక్క ఇంటికాడ ఉంది కాబట్టి చేసిన. మా ఇంటికాడ మక్కలు లేవు రొట్టెలు.
ఆ పిండి దేంతో పట్టిస్తారా? ఈ పిండి దేంతో పట్టిస్తారా? ఆ పిండి
బియ్యం పిండి చేసిన, బియ్యం పిండి రొట్టెలు చేసిన.
పిండి.
బియ్యం పిండి, నూకల పిండి, బియ్యం పిండి, ఇది మక్కల పిండి. This friends అచ్చం కాన్ఫ్లెక్స్ వేసుకుని తింటారు కదా, అవి బరువు ఈ రొట్టె వేసుకొని చాయ్ వేసుకుని తినాలని బాగా అంటాడు. నేను కాదు అనేది మంచి కంటే ఉత్త తినమంటే తినాడు, చాయ్ తినమంటే చాయ్ తింటాడు. ఇదిగో. అమ్మా.
కూర్చో. మమ్మీ వీడియో తీయమన్నప్పుడు అయ్యి నేను గడ్డి వస్తా.
ఏడిపోతా?
గిన్నెలో పోద్ది, గిన్నెలో కూర వేసుకుంటా.
జై బోలో సద్గురు మహారాజ్కి జై.
గ్లాసు పక్క పెట్టుకో. రాజు.
నేను తలకే కాల్చుకుంటాను, నాకు
తమ్ముడు లేచిండు. పడేవు పడేవు.
డోడి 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 what dot నైటే.
మళ్ళీ ఏమైంది మళ్ళీ బండికి మరి? బండికి ఏమైంది మళ్ళా? ఎట్లా?
మెల్లగా మెల్లగా.
దీని మీద ఫింగర్ ప్రింట్స్ తీసుకోండి.
ఇప్పుడు ఆడికి పోదామా?
పోయేద్దాం అయితే.
బాడీని ఎప్పుడు చూసారు?
మేడం, నేను ఈ చుట్టుపక్కల ఏరియాకి రోజు పేపర్ వేస్తూ ఉంటాను.
అయ్యో.
రోజులాగే పేపర్ వేయడానికి వెళ్తుంటే ఈ డెడ్ బాడీ కనిపించింది. పోలీస్ స్టేషన్ కి ఇన్ఫార్మ్ చేశాను మేడం.
దండం పెట్టు.
చాలు చాలు.
మీరేం బాధపడకండి, ఇది ఎవరు చేశారో ఖచ్చితంగా కనిపెడతాం.
సాకబెట్టు.
అన్ని కలిపినావా?
అన్ని కలిపిన.
ప్లేటు నీళ్ళు.
అన్ని.
స్కూల్లో ఉండాల్సిన తను ఆ ఏరియాకి ఎందుకు వెళ్ళింది?
ఆ రోజు రిషిత అసలు స్కూల్కి రాలేదు.
కానీ తన స్కూల్ డ్రెస్ లోనే ఉంది.
అవును.
ఎక్కడున్నావు తండ్రి? మంచిగా బోధించుకో, మంచిగా అందరినీ మంచిగా ఉంచుకో.
దాని గురించి పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు.
దేవా.
దయచేసి మీరు స్కూల్ రెప్యుటేషన్ పాడు చేయకండి. దీని గురించి ఇన్ఫర్మేషన్ తెలిసినా మేము ఇన్ఫార్మ్ చేస్తాం. Thank you.
ఇది
మొక్కుటి.
ఇక ఆడైతే మా మామకి నైవేద్యం పెట్టాం కదా, మళ్ళీ ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టుకోదామని వచ్చినాము. ఇక మొన్న పూజలో అయితే అత్త ముక్కతో వచ్చి కొట్టేసి వచ్చింది కొబ్బరికాయ, మేము రాలేదు. అందుకే ఈరోజు వచ్చి మెయిన్ ఈ రోజే మాకైతే ఇది బట్టి కాబట్టి ఈ రోజే కొట్టాలని.
మరి కొబ్బరికాయ అది?
అత్తమ్మ వాళ్ళు వస్తున్నారు వాళ్ళు, మా బావ, అక్క, అత్తమ్మ ఒక బండి మీద వచ్చారు, మేము వచ్చేసాం ఫస్ట్. మనం అది కట్టి కొబ్బరికాయ కొట్టి వచ్చింది.
మొన్న వచ్చేటప్పుడు పూజ చేసి పండ్లు అవన్నీ పెట్టొచ్చింది. కుక్కలు ఇంకా రానట్టు దానికి అవి అట్లే ఉంది సేఫ్టీగా. పత్తి మొత్తం అయిపోయింది మనది, పొట్టు పొట్టు అయిపోయింది.
పత్తి ఏరి మొన్న నింపినాం.
కందికాయలు ఉన్నాయారా కన్నా దానికి?
ఉంటాయి ఐదు.
పోరా చూసా పోరా అన్న.
గట్టిగా ఇత్తులు ఉన్నాయేమో చూసి తెంపు. ఉందా? వస్తారు వస్తారు.
కందికాయలు తెచ్చిరు బాబు, చాలా మంది జ్వరం తెచ్చిరు. ఇవి కందికాయలు తెచ్చి చూపించు ఒకసారి. సొట్టమైన కందికాయలు తెచ్చిరు.
ఉండండి అట్టే కొట్టేసి గంట మొక్కి.
గిడ నువ్వు అటు పట్టాను ఇదంతా.
ఏం కత్తి నానే కొట్టేసి. చల్.
గిట్ల పట్టుకో.
రెండు చేతులు పట్టుకో.
ఇట్లా పట్టుకోరా.
ఇద్దరు పట్టుకోండి, కొబ్బరికాయ కొట్టు.
అరే నువ్వు ఎడమ చేతాను ఎందుకు పట్టుకుంటున్నావు మరి?
మా చేతులు పట్టుకో.
Right hand.
ఏ ఆగమేం లేకపోతుంది నాకు. ఈ పిల్ల ముట్టు.
అయ్యో లేస్తారా మరి ఆడికి?
ఎందుకంత పరిచయం అవుతున్నావు?
లేస్తూనే లేదాడా?
ఇది మొత్తం నేను
లేవురా ఆడికించి.
పోంతి ఎందుకు మళ్ళా?
చారు వస్తుంది లాస్ట్ తింటున్నా. ఆ సర్పంచ్ వీడియో తెలియదు, మర్చిపోయాను మొత్తం. నాకే ఇప్పుడు గుర్తుకొచ్చింది. అందరూ అయిపోయింది, నేనే లేడు. ఎందుకంటే మా చిన్న తిని పెట్టినా, ఆయన తిని పెట్టినా నిన్న అట్లా అంతే లేడు.
ఆగు, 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 ఆగు. ఆడు పడ్డాడు పడ్డాడు లేవు.